ఓ ఊర్లో సంక్రాంతి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతోంది. జాతరలు, మేళాలు, తిరునాళ్ళు అన్నీ ఒకచోట జరిగితే జనం ఎలా ఉంటారో అలా ఉన్నారు. ఊరంతా అక్కడికి చేరుకున్నారు. ఆ ఊరి ఎమ్మెల్యే కూడా అక్కడికి వచ్చాడు. ఓ చోట లడ్డూలు తినే పోటీ జరుగుతోంది. పోటీ ఏంటంటే, ఎవరైతే 50 లడ్డూలు 20 నిమిషాల్లో తినేస్తారో వాళ్ళకి 1,00,000 రూపాయల బహుమతి. పోటీ చాలా ఆసక్తికరంగా జరుగుతోంది. సహజంగానే జనం ఉన్న చోటే రాజకీయ నాయకులు చేరతారు కాబట్టి అక్కడికి వచ్చిన ఎమ్మెల్యే కూడా పోటీ దగ్గరికి వచ్చి సరదాగా తాను కూడా పాల్గొంటానని చెప్పాడు. వెంటనే మిగతా పోటీదారులందరూ ఒకేసారి మేము ఓడిపోయాం అని ఒప్పుకున్నారు. ఎమ్మెల్యే ఆశ్చర్యపోయి, అదేంటి నేను ఇంకా లడ్డూలు తినడం మొదలే పెట్టలేదు కదా, అప్పుడే మీరెలా ఓడిపోతారు అని అడిగాడు ఆశ్చర్యంగా. జనంలోంచి ఓ పెద్ద ఆయన లేచొచ్చి, ఏం లేదు ఎమ్మెల్యే గారు, తమరు రోడ్లు తినేశారు, వీధి లైట్లు తినేశారు, నీటి పైపులు, కుళాయిలు అన్నీ తినేశారు, పేదలకు రావాల్సిన రేషన్ మింగేశారు, ఇంకా మా కోసం కేటాయించిన నిధులన్నీ మింగేశారు కదా, అలాంటి మీకు ఆఫ్టర్ ఆల్ 50 లడ్డూలు ఒక లెక్క, అందుకే మీదే విజయం అన్నట్ట. ఈ కథ కల్పనే గాని నిజం చెప్పాలంటే ఇలాంటి రాజకీయ నాయకులు మన చుట్టూ కనిపిస్తారు. దయచేసి ఈ వీడియో మీ ఊరి ఎమ్మెల్యేకి మాత్రం పంపించకండి.